ప్లీజ్ లైక్ కొట్టండి షేర్ చేయండి మన వీడియోకి నచ్చినట్టు లైక్ కొట్టండి షేర్ చేయండి కొత్తగా చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మిలియన వండి అని చెప్పి కోరుతా ఉన్నా చిన్న తప్పిత ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పినట్టుగా మా తమ్మును మాట నువ్వినట్టున చిన్న కొడుకున్నది గడప గడపకు పులి గడపలో పులిండలు జత కట్టడమే మీ ఎజెండో గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి బలి బలిరా పులి వెందులలో పుట్టయిందా పులిరా সিলা কুছো মডানে মি এজেন্ডা কুছনে মে য়ানান নাদি ছেগনো এজেন্ডা ও ভালি রা ভালি রা ভালি রা এডা ভালি কুলা মাজি নধিযা পুল� చేస్తా ఉన్నాం ఇస్తున్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏ విధంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈరోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా

అంటే మా ఇంటికి అయితే చెండు ప్రభుత్వం మా చేతికి ఈ చెండుర్ర పథకం మా పంటకు తెండురమైరు మా నంది పల్లె బతుకుల తీరు రైతుకు నమ్మల నేడగలరా మన చెగనన్న

ಯುದ್ಧ ನೀ ಜೆಂಡನೆ ಭುಜಮು ನಮೋ